తిరుపతి జిల్లా కోట పట్టణంలో వెలసియున్న శ్రీ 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 కోటమ్మ తల్లి అమ్మవారి ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతుల ఆధ్వర్యంలో అమ్మవారిని ప్రత్యేకంగా పూల అలంకరణ చేపట్టారు. ఈ సందర్భంగా అన్నప్రసాద వినియోగ కార్యక్రమాన్ని నిర్వహించారు. దాతల దాతృత్వంతో ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమంలో భాగంగా ఈ శుక్రవారం కోట మండలం రాఘవాపురం గ్రామానికి చెందిన చాపల రమణయ్య, లలితమ్మ, చాపల శ్రీనివాసులు, లీలావతి, మణికంఠ ఉభయదారులుగా వ్యవహరించారు. అమ్మవారి దర్శనార్థం ఆలయానికి వచ్చిన వందలాది మంది భక్తులు ఈ అన్నప్రసాదాన్ని సద్వినియోగం చేసుకున్నారు. ఆలయ సాంప్రదాయం ప్రకారం దాతలకు జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతుల చేతుల మీదుగా ఆలయ సత్కారాన్ని అందించారు. అమ్మవారి ఆశీస్సులతో ప్రారంభమైన ఈ ప్రసాద వినియోగ కార్యక్రమం మూడేళ్లు పూర్తి చేసుకోవడం జరిగిందని, ఈ సందర్భంగా దాతలకు అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నట్లు శ్రీ షిరిడి సాయి అక్షయ సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య తెలిపారు. ఈ కార్యక్రమంలో వెంపులూరు బాబురావు, పన్నగ సాయి, శరవణన్, సుధాకర్ స్వామి, శ్రీరామ్ సుధాకర్, బాలు, కృష్ణయ్య, ఆలయ కమిటీ సిబ్బంది వెంకటకృష్ణయ్య, కుమార్, సాయి, సుధీర్, సందీప్, కృష్ణయ్య, రామయ్య, ఆలయ పూజారి కృష్ణయ్య పాల్గొన్నారు.
ఓం భవానీ శంకర స్వామికి జై, వెంకటేశ్వర స్వామికి జై, సమర్థ సద్గురు సాయినాథ మహారాజ్ కి జై, సచ్చిదానంద సద్గురు సాయినాథ మహారాజ్ కి జై. తిరుపతి కోటమ్మ తల్లిని ప్రార్థన సద్గురు సాయినాథ.
తోసి బయటికి.
రండి.
తిరుపతి జిల్లా కోటపట్టణం కోటపట్టణం వెలసినటువంటి వరాల తల్లి, చల్లని తల్లి, అందరినీ ఆదరిస్తున్నటువంటి మహాతల్లి అయినటువంటి మన కోటమ్మ తల్లి. కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారి నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి ఈ పవిత్రమైన అన్నప్రసాద సేవా కార్యక్రమం రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి దాతల దాతృత్వంతో ప్రతి శుక్రవారం ఆనందంగా అన్నప్రసాద వినియోగ కార్యక్రమం జరుగుతూ ఉంది. చూడండి, ఎంత డబ్బు ఉన్నా, ఎంత ఆస్తులున్నా, ఎంత బంగారు ఉన్నా, ఏమున్నా పిడికిడి అన్నముతో ఆ కడుపు నిండితే ఆ పొందే ఆనందము పెట్టేవాళ్ళు ఎంత ఆనందాన్ని పొందుతారంటే మనకున్న దోషం కూడా అరాయించేస్తారు అనమాట. ఇది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని ఈ విషయంలో ఎక్కడైనా సరే ఎక్కడైనా సరే అన్నం లేదు అనకుండా ఆకలిగొన్న వాడికి అన్నం, గుడ్డ లేని వాడికి అంత గుడ్డ, ప్రతి ఒక్కరికి ఒక తోడ్పాటు అందజేస్తే అంతకన్నా ఆనందం, ఆరోగ్యం. ఆనందంగా ఉంటేనే ఆరోగ్యంగా ఉండేది. ఎంత డబ్బున్నా ఆనందం లేకపోతే ఆరోగ్యం ఉండలేము. అందువల్ల ఇప్పుడు ఈనాటి దాతలు కోట మండలం రాఘవపురం వాస్తవులైనటువంటి చాపల రమణయ్య గారు, లలితమ్మ గారు, వాళ్ళ అబ్బాయి శ్రీనివాసులు గారు, లీలావతి గారు, వాళ్ళ మనవడు చిరంజీవి మణికంఠ, వీళ్ళ యొక్క దాతృత్వంతో కొన్ని వందల మంది ఈరోజు ఈ ప్రసాదాన్ని స్వీకరించారు. కరెక్ట్గా ఈ రోజుటికి మూడు సంవత్సరాలు పూర్తయింది అమ్మవారి ఆశీస్సులతో ఇక్కడ జరుగుతున్నటువంటి అన్నప్రసాద కార్యక్రమం. ఇట్లాంటి వాళ్ళు ఎంతమందో దాతలు ముందుకొచ్చి ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క ఇంటి వారు కూడా దాతలయ్యి అమ్మవారి ఆశీస్సులు పొంది వాళ్ళ కుటుంబాలని అభివృద్ధి చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా అందరినీ ఈ మంచి సేవా కార్యక్రమంలోకి ఆహ్వానిస్తున్నాం. సాయిరాం.